వ్యవసాయ రంగాన్ని కూలీల కొరత వేధిస్తోంది. ఆ ప్రభావం సాగుపై పడకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యాంత్రీకరణ ప్రోత్సహిస్తున్నాయి. అంతా బాగానే ఉంది కానీ వాటి నిర్వహణ, మరమ్మతులే రైతులకి తలనొప్పిగా మారాయి. యంత్రాల్లో చిన్నపాటి సాంకేతిక సమస్య వచ్చినా పనులు ఆగిపోతున్నాయి. అందుబాటులో మెకానిక్లు లేక, సమీప గ్రామాల్లో మరమ్మతులు చేసే షెడ్లు లేక రైతులు అవస్థలు పడుతున్నారు. పాడైన పనిముట్టు, యంత్రాన్ని సర్వీస్ కేంద్రాలకి తీసుకువెళ్లడం, సరిచేయించడం ఆర్థికంగా భారమవుతోంది. చిత్తూరు జిల్లాలో ఇలాంటి ఇబ్బందులు గుర్తించిన వ్యవసాయ పరిశోధనా కేంద్రం వినూత్న కార్యక్రమం మొదలుపెట్టింది. వివిధ యంత్ర పరికరాల ఉత్పత్తిదారులు, వాటిని వాడే రైతులని ఒక వేదిక మీదకు తీసుకువచ్చింది. నైపుణ్యాభివృద్ధి శిక్షణ తరగతులు ఇస్తోంది.
పొలంలో దుక్కుదున్నే ట్రాక్టర్ ఉన్నట్లుండి ఆగిపోయింది. వరి కోత కోసే యంత్రం ఒక్కసారిగా మొరాయించింది. ఇంతటితో పని కూడా నిలిచిపోతుంది. ఇలాంటి అనుభవాలు ప్రతి రైతుకు నిత్యం ఎదురవుతూనే ఉంటాయి. కాస్త అవగాహన ఉంటే చిన్న చిన్న రిపేర్లను రైతులే చేసుకోవచ్చు. అయితే వాటి గురించి కనీస పరిజ్ఞానం లేని కర్షకులు ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి సమస్యలు అధిగమించేందుకు చిత్తూరు జిల్లాలో తొలిసారిగా యంత్రాలపై శిక్షణ కార్యక్రమాలు ప్రారంభించారు. వివిధ యంత్రాలు, సాధారణంగా వచ్చే సమస్యలపై యంత్రాల ఉత్పత్తిదారులతో కలిసి ఆ మధ్య మూడు రోజులు శిక్షణ ఇచ్చారు. ఈ ప్రయత్నం చాలా బాగుందని, ప్రతి గ్రామంలోనూ ఇలాంటివి నిర్వహించాలని రైతులు అభిలషించారు.
ప్రభుత్వం వారు ఎయిట్ పర్సెంట్తో చాలా పరికరములు ఇచ్చినారు. ఆ పరికరం వల్ల చాలా ఉపయోగంగా, చాలా లాభదాయకంగా వ్యవసాయం చేసుకుంటున్నాను. నేను కాకపోతే ఎనిమిది మంది గ్రూప్ పై నాకు ఇచ్చినారు. ఎనిమిది మంది మేము వ్యవసాయం బాగా చేసుకొని లాభదాయకంగా మళ్ళీ వేరే రైతులకు కూడా మేము బాడుకు పోయి చేసి మేము బాగా లాభదాయకంగా చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఆ పరికరములు ఏవైనా రిపేరీ వస్తే మేము మాకు మదనపల్లి దాదాపు ముప్పై కిలోమీటర్లు అవుతుంది. ముప్పై కిలోమీటర్లకు పోయి మేము మెకానిక్ దగ్గరికి పోయి ఆ రెడీ చేసుకుని వచ్చే దానివల్ల రెండు మూడు రోజులు పట్టిపోతుంది. కాబట్టి ఇక్కడ ఇస్తా ఉండే ట్రైనింగ్ వలన చిన్న చిన్న మైనర్ రిపేరీలు మేమే చేసుకున్నట్టు కొంచెంగా తెలుసుకున్నాము.
చిన్న రిపేరొచ్చిందని కొత్త యంత్రాలను సైతం మూలన పడేసే రైతులే అధికం. పాడైన విడిభాగాన్ని మార్చుకుంటే సమస్య పరిష్కారమయ్యే అవకాశం ఉన్నా అవగాహన లేక అలాగే వదిలేస్తున్నారు. నిన్నటి వరకు ఇలాంటి అనుభవాలనే ఎదుర్కొన్న చిత్తూరు రైతులు నేడు సొంతంగా చిన్న చిన్న మరమ్మతులు తామే చేసుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రతి గ్రామంలో యంత్రాల నిర్వహణ కేంద్రాలు ఏర్పాటు చేయాలని సర్కార్కి సూచిస్తున్నారు.
ఈ ట్రాక్టర్లు, స్ప్రేయర్లు వాటి యొక్క పనితీరు ఎట్లా ఉంటుంది, వాటి యొక్క రిపేర్లు వస్తే ఎమర్జెన్సీగా అప్పటికప్పటికే చేసుకొని బయటపడేదానికి చాలా వీలు కల్పించారనమాట. ఇవి మేము నేర్చుకునేది ఈ మూడు రోజుల్లో చాలా కొద్దిగా అనమాట. చాలా చాలా ప్రోగ్రాములు పెట్టి మమ్మల్ని ఉత్తేజపరిచి మేము ఆ నైపుణ్యత అనేది సాధించేటట్టు ఉండాలని చెప్పేసి ఇంకా కొన్ని ప్రోగ్రాములు పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ మనం నేర్చుకున్నది మనం రిపేర్లు చేస్తూ పది మందికి ఉపయోగేటట్టు ప్రతి గ్రామంలో కూడా ఏదో ఒక రిపేర్లు వస్తాయన్నమాట. ఆ రిపేర్లు కాకుండా మనం ఏదో దాన్ని సరిచేసి అట్లా మనం పది మందికి కూడా సహాయం చేసేటట్టు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం.
యంత్ర పరికరాల్లో మనం బయట పోవాలంటే కొంత ఖర్చుతో కూడుకుంటుంది, టైం అనేది ఉండదు. మనం హడావిడిగా ఉంటాం కాబట్టి మనమే టెక్నిక్గా నేర్చుకుంటే బాగుంటుంది అనే ఇదితో ప్రభుత్వం కూడా కొన్ని వెసులుబాట్లు కల్పించింది. ఇంకా మనము ఇక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ మనమే తయారు చేసి ఇంకా మనం పది మందికి చేదోడు వాదోడుగా ఉంటే బాగుంటుందనే ఇదితో గ్రామ స్థాయిలో ప్రభుత్వము ప్రతి ఒక్క గ్రామానికి మెకానికల్ షెడ్డును కన్నా ఏర్పాటు చేసిస్తే మరీ మంచిదిగా ఉంటుంది.
తిరుపతి పరిశోధనా స్థానం కృషిని కంపెనీల ప్రతినిధులు అభినందిస్తున్నారు. నైపుణ్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమాల వల్ల రైతుల్లో సాంకేతిక అవగాహన పెరుగుతుందని వివరిస్తున్నారు.
ఇలాంటి ప్రోగ్రామ్స్ మేము ఎన్నో ట్రై చేసాము. చిన్న చిన్న పల్లెటూరులో కూడా మనం రిపేర్లు రైతులకి ఏ ఇబ్బంది రాకుండా ఒక మెకానిక్స్ని అరేంజ్ చేయాలని ఇలాంటి ఒక ప్రోగ్రామ్ వాళ్ళు ఇనిషియేట్ చేసింది చాలా మంచి. ఎన్నో లక్షల్లో మనం మెషినరీస్ ఇస్తున్నాం రైతులకి, కానీ అది వాళ్ళు ఒక చిన్న ఒక బోల్ట్ నట్టు ఊడిపోయిన వల్ల ఆ మషిన్ ఆగిపోయి అసలు యూస్ చేయకుండా ఇక్కడ పడేస్తున్నారు. సో మళ్ళీ ప్రతిసారి ప్రతి సంవత్సరం ఒక సబ్సిడీ ఇస్తున్నారు, కానీ దాన్ని ఎలా వాడుకోవాలని. సో ఇలాంటి చిన్న ప్రోగ్రామ్స్ వాళ్ళు చేపిస్తే కొత్త కొత్త యంగ్స్టర్స్ని తీసుకొచ్చి ఇలా నేర్పించేటప్పుడు ప్రతి పల్లెటూరులను కూడా ఏ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మన వ్యవసాయం అనేది చాలా బాగా జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
శిక్షణ పొందిన గ్రామీణ రైతులు తమ తోటి రైతులకు సలహాలందిస్తారని వ్యవసాయ అధికారులు తెలియజేస్తున్నారు. శిక్షణ అనంతరం ఆర్థిక సాయాన్ని అందించి గ్రామంలో మెకానిక్ షెడ్లను ఏర్పాటు చేసుకునే వీలు కల్పిస్తామంటున్నారు. రాష్ట్రంలో మరెక్కడా లేని వినూత్న కార్యక్రమానికి చిత్తూరు కలెక్టర్ సిద్ధార్థ జైన్ రూపకర్తని వివరిస్తున్నారు.
మన జిల్లా కలెక్టర్ గారు ఫీల్డ్స్ తిరుగుతున్నప్పుడు ఒక చోట ట్రాక్టర్ రిపేర్ వచ్చి ఆ రైతు దాన్ని రిపేర్ చేసుకోవడానికి పడుతున్న కష్టాన్ని గమనించారు ఆయన. సో ప్రతి రూరల్ విలేజ్లో కూడా రూరల్ మెకానిక్స్ని మనం ఏర్పాటు చేసినట్టయితే అక్కడే రైతుకు కష్టం లేకుండా ఉంటుందన్న ఉద్దేశంతో, మళ్ళీ గ్రామీణ యువకులకి మనం ఉపాధి కల్పించడం అన్న ఉద్దేశంతో దీన్ని స్టేట్ లెవెల్లో ఫస్ట్ టైం ఏ జిల్లాలో జరగలేదు. ఇది మన మన జిల్లాలోనే మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మూడు రోజుల శిక్షణా కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈ నూట అరవై నాలుగు మందికి మా దగ్గర మేము ఆధునికమైన యంత్రాలు ఏవైతే ఉన్నాయో రోటవేటర్లు కానీ హార్వెస్టర్లు కానీ థ్రెషర్స్ ఉన్నాయి, వీటన్నిటికి కూడా ఏ విధంగా మనం రిపేర్స్ వస్తుంటాయి అలాంటివన్నీ రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి సైంటిస్టుల ద్వారా అలాగే డిఫరెంట్ ఫర్మ్స్ సంబంధించినట్టు వాళ్ళ టెక్నీషియన్స్తోనూ ఇది కాకుండా ఇంకా ఫర్దర్గా కూడా దీన్ని బేస్ చేసుకొని ఇంకా జరపాలనేసి మేము ప్రయత్నం చేస్తున్నాం.
వ్యవసాయ యంత్రాలకు సంబంధించిన అన్ని కంపెనీలను కూడా మేము ఆహ్వానించి ఆ కంపెనీ మెకానిక్స్ వాళ్ళ యంత్ర పరికరాలు ఎలా పనిచేస్తాయి, ఎలాంటి రిపేర్స్ ప్రాబ్లమ్స్ ఏవేవి వస్తాయో అవన్నీ కూడా వాళ్ళకి తెలియజేసి ఈ వ్యవసాయ యంత్రాలకు సంబంధించిన శిక్షణ ఇస్తే భవిష్యత్తులో వాళ్ళకి గ్రామాల్లో వీళ్ళు పట్టణ ప్రాంతాలకు వెళ్లకుండా రైతులకు అందుబాటులో ఉండి వాళ్ళు కూడా వాళ్ళకు అదనంగా ఆదాయం సమకూర్చుకునే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అవసరమైతే ఆ కంపెనీస్ వాళ్ళు వీళ్ళ ఉత్సాహాన్ని బట్టి ఇంకా ఒకటి రెండు రోజులు ఎక్కువ కూడా వాళ్ళు నేర్చుకునే దానికి అవకాశం ఉంటుంది. వాళ్ళందరికీ శిక్షణ ఇచ్చిన వీళ్ళందరికీ కూడా ఫుల్ కిట్ కూడా ఒకటి ఇవ్వడం జరుగుతుంది.
చిత్తూరు జిల్లాలో తొలి విడతలో అరవై నాలుగు మంది రైతులకి శిక్షణ ఇచ్చారు. స్పందన బాగున్నందున దశలవారీగా అన్ని ప్రాంతాల్లో కార్యక్రమాలు నిర్వహించాలని అధికారులు భావిస్తున్నారు.